Hello busy people, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు మంచి కర్ణాటక రెసిపీ, అది మా హోటల్లో చేసే స్పెషల్ రెసిపీ అనమాట, సబ్బకి పాయస చూపించేస్తాను. అవును, చెప్పడం మర్చిపోయాను, సబ్బక్కిని తెలుగులో సగ్గుబియ్యం అంటారు. ఈ పాయసం చాలా హెల్త్కి మంచిదండి, బాడీని కూల్ చేస్తుంది. అందుకనే వీక్లీ వన్స్ అయినా మా హోటల్లో ఆఫ్టర్నూన్ లంచ్లో స్వీట్ ప్లేస్లో మేము సబ్బకి పాయసం పెడతాము. ఇక్కడైతే నేను గీ వేసేసి గీలోకి క్యాషు అండ్ ఇదేంటి ద్రాక్ష వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని ఇదే గీలోకి సగ్గుబియ్యం వేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం ఏంటి అంటే మనం కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసినప్పుడే చాలా మంచిగా ఫ్రై అవుతుంది. సగ్గుబియ్యం ఉండే సైజుకి డబుల్ అవుతుంది, అంటే ఒక 3/4 ఇంకా ఉబ్బినట్టు అవుతుంది. అప్పుడే సగ్గుబియ్యం మంచిగా ఫ్రై అవుతాయి. అలా ఫ్రై అయితేనే మంచిగా మనకి ఉడుకుతాయి. ఉడికాయంటే ఉడికిన తర్వాత మనకి పంటి కింద అలా మెత్త మెత్తగా కాకుండా తింటే అలా సాఫ్ట్గా కడుపులోకి వెళ్ళిపోవాలి. అలా ఫ్రై అవుతాయి అన్నమాట. మీడియం టు లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకున్నామంటే అలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నా ఎంతెంత పెద్ద బాల్స్ లాగా అయ్యాయో. ఇలా అయ్యాక 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసేసుకుంటున్నాను. మేమైతే పాయసం అనేది మనం తినేలాగా ఉండాలి, తాగేలాగా కాదు. తినేలాగా చేస్తాము అంటే మనం చేతిలో ఎత్తుకుంటే అలా జారుడుగా కాకుండా కొంచెం గట్టిగా చేతిలో ఉండేలాగా చేస్తాం. అందుకని 2 కప్స్ ఆఫ్ వాటర్ వేస్తున్నా. ఇక్కడ 1 కప్ ఆఫ్ సగ్గు బియ్యంకి 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసి దీన్ని మంచిగా ఉడకబెట్టాలి ఉత్తదాన్నే, సగ్గుబియ్యంని మాత్రం. ఇప్పుడు చూడండి, సగ్గుబియ్యం మంచి ట్రాన్స్పరెంట్గా అయినాయంటే మంచిగా ఉడికాయి అన్నమాట, బాయిల్ అయిపోయాయి. ఈ బాయిల్ అయ్యాక దీంట్లోకి నేను బ్రౌన్ షుగర్ వేస్తున్నా. 2 స్పూన్స్ ఆఫ్ బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. ఓన్లీ 2 స్పూన్స్ అండి. దానికంటే ఎక్కువ వేసుకుంటే ఎక్కువ స్వీట్ అవుతుంది. అలా ఇష్టం ఉంటే ఒకవేళ వేసుకోండి, లేకపోతే 2 స్పూన్స్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మేమైతే హోటల్లో బెల్లం వేస్తాం. మంచి ఇంటి దగ్గర ఆడింటారు కదా, అలాంటి బెల్లం మార్కెట్లో తెచ్చి వేయం. నేను ఇంట్లో కాబట్టి బ్రౌన్ షుగర్ వేస్తున్నా, పిల్లలు తింటారు కాబట్టి బ్రౌన్ షుగర్ 2 స్పూన్స్ వేసాను. దీనికి 1 ప్యాకెట్ ఆఫ్ స్వస్తిక్ వస్తుంది కదా, దానిది బాదం పౌడర్ వేస్తున్నా. ఈ బాదం పౌడర్ వేయడం వల్ల పాయసం రుచి అండ్ కలర్ కూడా కొంచెం ఎల్లోయిష్గా మారుతుంది, చాలా బాగుంటుంది. సో అందుకని బాదం పౌడర్ మ్యాండేటరీ అండి. 1 ప్యాకెట్ ఆఫ్ బాదం పౌడర్ వేసాను. బాదం పౌడర్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. సో అది వేసేసుకొని మంచిగా ఇలా కలబెట్టేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న డ్రై నట్స్ వేసి మంచిగా కలిపేయండి. ఇప్పుడైతే దీన్ని టర్న్ ఆఫ్ చేసి కొద్దిసేపు చల్లారడానికి పెట్టండి. ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది పాలు వేసేటప్పుడు. ఆ చల్లగయ్యాక మీగడతో పాటు, నేను ఇప్పుడు వేలతో ఇలా అనేది మీగడ అన్నమాట, మీగడతో పాటు కాచి చల్లార్చిన పాలని 2 కప్స్ ఆఫ్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది consistency. 2 cups of water, 2 cups of milk వేసుకున్నామంటే చూడండి సగ్గుబియ్యం పాయసం ఎంత బాగుంటుంది అంటే, ఎంత యమ్మీగా ఉంటుంది అంటే. Please subscribe to my channel ఇలాంటి యమ్మీ రెసిపీస్ కోసం.